ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. ఆదికాండము 39వ అధ్యాయము 23వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా అతనికి తోడయుండును కనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడెను. దేని గూర్చి విచారణ చేయక ఉండును. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఈరోజు వాగ్దానము యెహోవా తోడయుండును కనుక అతడు చేయున యావత్తు యెహోవా సఫలము చేయును. దేవుడు తోడై ఉన్నాడు, అతడు చేయనిదంతయు సఫలమగును. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినము దేవాతి దేవుడు యోసేపుతో ఎలా ఉన్నాడో, దేవుడు తోడై ఉంటే ఎలా యోసేపు అతడు చేయనిదంతయు సఫలమైందో, ఆ రోజు దేవాతి దేవుడు యోసేపు గురించి ఈ గ్రంథంలో రాపిస్తే, ఆనాడు ఈ వాక్యము ద్వారా ఈరోజు కూడా మనందరితో ఈ వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు తోడై ఉన్నాడు. అవును, ఈరోజు దేవుడు తోడై ఉంటే ఎంత గొప్ప సఫలత. ఓ మాట చెప్పాలంటే యోసేపుకి దేవుడు తోడై ఉండటం గల కారణం ఏంటి మనం చూస్తే, ఒకటి, యోసేపుకి చిన్న ప్రాయం నుంచి ఒక దైవభక్తితో పెరిగాడండి. ఒక భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. చిన్న ప్రాయం నుంచి దైవభక్తులు పెరిగాడు. దైవభక్తిలో పెరిగాడు కాబట్టే దేవుడు యోసేపుతో కలల ద్వారా, స్వప్నాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. అవును నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు తోడై ఉండాలి అని అంటే ప్రతి వ్యక్తితో మనం కూడా భక్తిలో పెరగాలి, భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే భక్తిగా ఉంటారో, భక్తిలో పెరుగుతారో, భయభక్తిలో ఉంటారో, దేవుడు వాళ్ళకు తోడై ఉంటాడు. అయితే ఈ యొక్క దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి అతడు చేయునదంతయు సఫలమగును అన్నాడు. నిజంగా యోసేపు జీవితంలో దేవుడు తోడై ఉండి అతను సఫలపరిచాడని ఆయన జీవిత చరిత్రలో ముగ్గురు బలంగా సాక్ష్యం ఇచ్చారు. ఒకళ్ళు ఎవరు తెలుసా అండి నా ప్రియ దేవుని బిడ్డలారా? ఒకళ్ళు పోతీఫరు సాక్ష్యం ఇస్తున్నాడు. అవును కదా, నిజంగా పోతీఫరు అతను కొనుక్కున్నాక తన ఇంటికి తీసుకొచ్చాక ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఏది చేస్తే అది సఫలమవుతుంది. పంట చేస్తున్నాడా, నూరంతుల పంట వస్తుందండి. అతను పని చేస్తున్నాడా, అతని పని అంతా సఫలం చేస్తున్నాడు. ఇదంతా ఎవరు చూస్తున్నారు? నిజంగా పోతీఫరు చూసి యోసేపు వచ్చిన దాన్ని బట్టి దేవుడు అతనికి తోడై ఉన్నాడన్న సంగతి నిజంగా అతని ముందు ప్రతి సఫలమైన కార్యాలను బట్టి పోతీఫరు తెలుసుకోగలిగాడండి. బైబిల్ చెప్తుంది ఆయన మాత్రమే కాదు, అందుకే అంత ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. ఆ పోతీఫరు కుటుంబం అంతా దీవించబడ్డది. రెండోది, చెరసాల నాయకుడు కూడా గుర్తించగలిగాడు. అతను ఎలా గుర్తించగలిగాడు? నిజంగా చూస్తే అతను ఇతను చేసే ప్రతి పనిని అవంతా ఆయన సిద్ధపరిచినవి, అతను చేయిస్తున్న ప్రతిదీ కూడా ఎంత గొప్పగా ఉన్నతంగా ఉన్నాయో మనం చూడగలుగుతాం. చివరికి పరో కూడా మనం చూస్తున్నాం. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, పరో జీవితంలో కూడా దేవుని వాక్యం ఏమి సెలవిస్తా ఉందంటే, పరో కూడా గ్రహించగలిగాడు దేవుడు అతనికి తోడై ఉన్నాడని, అందుకే అతను చేయనిది సఫలమవుతుందని ఆయన కూడా తెలుసుకోగలుగుతున్నాడు. కాబట్టి రోజు నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడని, నిజంగా ఆ యొక్క కలలో భావాన్ని తలపగలిగిన వాడని, అతడు జరిగించే ప్రతీది కూడా నిజంగా పరో కూడా గ్రహించగలిగాడు. నా మాట ఈరోజు దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడండి. నిజంగా దేవుడు యోసేపుకు తోడే అంటే అతడు చేయనిదంతయు సఫలమైంది. నిజంగా నీతో కూడా దేవుడు ఉంటున్నాడు, దేవుడు నీకు కూడా తోడై ఉన్నాడని చెప్తున్నాడండి. అందుకే మన యేసయ్య పేరు ఒక పేరు ఇమ్మానుయేల్, దేవుడు మనకు తోడని అర్థం. కనుక దేవుడు యుగ సమాప్తి వరకు మనతో ఉంటానని వాగ్దానం చేశాడండి. కాబట్టి ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చేతి పని కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఫ్యాక్టరీ కావచ్చు, క్రొత్త పనులు ఆరంభం చేయొచ్చు, ఏవైనా నీ జీవితంలో దేవుడు అంటున్నాడు ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి అన్ని సఫలతను తీసుకురాబోతున్నాడు. క్రొత్త నూతన డోర్లు నీకు ఓపెన్ అవుతున్నాయి, క్రొత్త వారిని కలుసుకోబోతున్నావు, క్రొత్త పనులు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వేం చేస్తున్నావు, నీ మరల జాబ్ నీకు రాబోతుంది, నువ్వు బ్లెస్ అవబోతున్నావు, నీ ఫ్యామిలీ, నీ పిల్లలు ఎవ్రీథింగ్ బ్లెస్ అవుతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు.
యోసేపుకి మీరు తోడై ఉన్నారు. ఒక దైవభక్తిలో భయభక్తుల్లో పెరిగాడు నాయన. అలాగనే ప్రభా, అతడు చేయనిదంతయు సఫలమైందయ్యా. అవును కదా, నిజంగా ముగ్గురు వ్యక్తులు బలముగా చరిత్రలో నిలబడ్డారు ఆయన గురించి. అవునయ్యా, మరి ఈరోజు యేసు ప్రభా, నీవు నీ బిడ్డలందరినీ నేను తోడయుండి యుగ సమాప్తి వరకు, మరణం వరకు తోడయుండి వారు చేయనిది ప్రతీది సఫలం చేస్తానని చెప్పారు. అది భౌతికమైనయే కానీ ఆత్మీయమైనవి కానీ మీరు తోడేయండి, వారిని సఫలతలోకి తీసుకొచ్చునుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న వాళ్ళు, వివాహము రోజుని జరుపుకున్న ప్రతి ఒక్కరికి శుభాలు ఆశీర్వాదాలు ప్రకటిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.